Good afternoon children.
Good afternoon.
మనం ఈరోజు టైప్స్ ఆఫ్ హౌజెస్లో భాగంగా పెంకుటిల్లు ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. దీనికి కావాల్సిన వస్తువులు ఇది కార్డ్బోర్డు, అట్లా ఒక స్కేల్ కావాలి, పెన్సిల్, ఫెవికాల్ అవసరం ఉంటుంది, టేపు, హోల్స్ చేయడానికి ఇది, అట్లాగే దారం, చార్ట్స్ కూడా అవసరం ఉంటాయి, కలర్ పేపర్స్, సీజర్. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే హౌస్కి కింద బేస్ ఉంటుంది కదా, బేస్ రెడీ చేద్దాం. దీనికి స్కేల్తోని మనం లెంత్ చూసుకొని కట్ చేయాలి. ఎంత తీసుకుందాం? చూస్తురా? అట్లా ఇట్లా లైన్స్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత కట్ చేయాలి. ఓకే, ఇది పక్కకు పెడదాం కాసేపు. ఇవి ఉన్నాయి కదా, ఈ ముక్కలు కూడా కట్ చేయాలి. ఓకే, వేసిన తర్వాత ఇట్లా మలవాలి. ఇట్లా మలుచుకున్నాం కదా, ఇట్లా ఈ హోల్స్ చేసుకున్న తర్వాత ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ని కొంచెం పీసెస్ ఇలా కట్ చేసుకొని ఇట్లా ఇట్లా మనం 4 సైడ్స్ కట్టాలి. మీ ఇంటి దగ్గర వేస్టేజ్ బట్టలు ఉంటాయి కదా, వాటిని కూడా ఇట్లా మనం రెడీ చేసుకొని దీనిలో పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ వేసుకోవచ్చు కదా. ఒక ట్రే అయింది కదా, దీని బ్యాక్ సైడు ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేయాలి. ఇప్పుడు మనం దీని మీద చార్ట్ పేస్ట్ చేయాలి. ఆ చార్ట్ పేస్ట్ చేసిన తర్వాత ట్రే ఇట్లా మారిపోతుంది. ఇది హౌస్కి బేస్ అన్నమాట. ఈ బేస్ మీద ఇల్లు కట్టాలన్నమాట. ఓకే, ఇల్లుకు ఫస్ట్ ఏం కడతారు?
గోడలు.
గోడలు. నెక్స్ట్ మనకు గోడలు రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం వాల్స్ ఎట్లా తీసుకోవాలంటే, ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికన్నా ఎక్కువ లెంత్ తీసుకోవద్దు. తీసుకున్నాం అనుకో మళ్ళీ దీని మీద సరిపోదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంత ఉంది? ఈ 25 సెంటీమీటర్స్ ఉంది. మనం ప్రతి వాలు 25 సెంటీమీటర్స్ కన్నా తక్కువ తీసుకోవాలి. ఎంత తీసుకుందాం? ఒక సైడ్ 15 తీసుకుందాం, ఇంకొక సైడ్ 10 తీసుకుందాం. అట్లయితే దీని లోపల వస్తాను అనమాట. అప్పుడు దీన్ని మనం కారిడార్లో మళ్ళీ వేరే ఏదైనా సెట్ చేయొచ్చు. ఓకేనా? ఇది ఎన్ని సెంటీమీటర్లు రా?
15.
15. ఇది 10, ఇది ఇది 10.
10. 15.
ఇక్కడ ఒక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకంటే మనం ఆ బేస్ మీద పేస్ట్ చేయడానికి. ఇక్కడ మన ఈ హైట్ ఎంత తీసుకుందాం? పైనకు 15 తీసుకుందాం. ఓకే. ఇక్కడ ఏం చేయాలంటే మనం ఇక్కడ పైకప్పు కోసం ఒక ట్రయాంగిల్ షేప్ లాంటిది తీసుకోవాలి. ఓకే, 5 సెంటీమీటర్స్. ఓకే, అట్లాంటి ట్రయాంగిల్ ఇక్కడ గీయాలి. గీత గీసిన బార్డర్స్ చుట్టూ కట్ చేయాలి. ఇట్లా వస్తే కట్ చేసిన తర్వాత దీని మీద మనం చార్ట్ పేస్ట్ చేసుకోవాలి. మనం వాల్స్ ఏ కలర్ ఉండాలనో ఆ చార్ట్ పేస్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఏ కలర్ పేస్ట్ చేద్దాం? ఎల్లో కలర్. ఇది చార్ట్ని ఈ సైడ్ కాకుండా ఈ సైడ్ పేస్ట్ చేయాలి. ఎందుకు?
ఎందుకంటే
అన్న బయట ఉంటే అందరు చూస్తారు.
ఇటు సైడ్ లైన్స్ ఉన్నాయి కదా, మనం నెక్స్ట్ ఫోల్డ్ చేసుకోవడానికి ఉంటాయి. ఇటు సైడ్ మనం చార్ట్ పేస్ట్ చేసినాం అనుకో, తర్వాత మనం ఫోల్డ్ చేయడానికి ఈ లైన్స్ కనిపించాయి. సో అందుకే ఈ బ్యాక్ సైడ్ పేస్ట్ చేయాలి. అది స్మూత్ సైడ్ కదరా, స్మూత్ సైడ్ పేస్ట్ చేయద్దు, రఫ్ ఉన్న సైడు పేస్ట్ చేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ ఎక్కడ ఉంటే అక్కడ మనం ఫోల్డ్ చేయాలి.
ఇప్పుడు వాల్స్ రెడీ అయినాయి కదా, డోర్ తయారు చేద్దాం. వాల్స్ ఉన్నాయి కదా, వాల్స్ని ఈ బేస్కి పేస్ట్ చేయాలి. నెక్స్ట్ మనం దీనికి రూఫ్ సెట్ చేయాలి. రూఫ్ సెట్ చేస్తే దాదాపు అయిపోయినట్టే. ఇప్పుడు ఈ రూఫ్కి ఏం చేయాలంటే, అరికి ఎడ్జ్ ఉంది కదరా, ఈ ఎడ్జ్ ఎంత ఉందో చూసుకొని దానికంటే కొంచెం పెద్దగా వచ్చే విధంగా తీసుకోవాలి. ఈ ఎడ్జ్ ఎంత ఉంది?
7 centimeter.
ఇప్పుడు మనం 10 సెంటీమీటర్స్ ఉండే విధంగా రూఫ్ తీసుకుందాం. ఇది పైకప్పు, దీన్ని దీని మీద సెట్ చేయాలి. ఓకే, ఇలా ఇది అటు ఇటు పోకుండా మనం పేస్ట్ చేయాలి. ఓకేనా? ఓకే, పైకప్పు అయిపోయింది కదా. ఈ దారం ఎందుకు చెప్పండి?
అది ఊసిపోకుండా.
అందుకే ఈ పైకప్పుని ఇక్కడ బ్యాక్ సైడ్కి అటాచ్ చేసినాం అన్నమాట. ఇది ఏం చేసినా పోదు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? దీని మీద
పేపర్ అతక పెట్టాలి.
పేపర్స్ అనేది మామూలుగా ఉంటుంది. మనం కొంచెం ఆ పెంకల డిజైన్ వచ్చే విధంగా సెట్ చేద్దాం. వీటిని ఇట్లా కట్ చేసుకొని వీటిని ఈ పైన పేస్ట్ చేయాలి. ఎట్లుంది రూఫ్? మార్కర్తోని ఇట్లా కొన్ని బార్డర్స్ ఇద్దాం. అట్లనే ఇంటి దగ్గర చెట్లు ఉండాలి కదా, చెట్లు ఉంటే మంచినా లేకుంటే మంచినా? ఇప్పుడు మనం కొన్ని చెట్లను రెడీ చేసి ఇక్కడ పెడదాం. ఓకేనా? ఇంటి ముందు మీ ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయా? ఎట్లా ఉంది ఇల్లు? మీరు కూడా తయారు చేస్తారా?
అక్క, ఈ పేపర్లు నీకేనా?
ఇప్పుడు చేసిర్రు కదా, ఎక్కడ దాకా చేసిర్రు? సగం చేసిర్రా? ఈజీగా ఉందా, కష్టంగా ఉందా?
Easy sir.
ఇప్పుడు అర్థమైందా ఇల్లు కట్టడం ఎంత కష్టమో? మీకు హోంవర్క్ ఏంటంటే మీ విలేజ్లో ఎట్లాంటి ఎట్లాంటి ఇల్లు ఉన్నాయి, ఒకప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లాంటి ఇల్లు కడుతుర్రో రాసుకురండి, ఓకేనా? అట్లాగే మీ ఇంట్లో వాళ్ళని అడగండి, వాళ్ళు ఇల్లు కట్టినప్పుడు ఏమేమి వస్తువులు వాడిర్రు, ఎంత కష్టపడ్డారు అనేది తెలుసుకుని వస్తారా? అది మీ హోంవర్క్. ఇప్పుడు హాఫ్ వరకు వేసిర్రు కదా, ఇంకా మిగిలిన హాఫ్ ఇంటి దగ్గర ట్రై చేయండి, ఓకేనా?
Okay sir.
Next time ఇంకొక టైప్ ఆఫ్ హౌస్ని ప్రిపేర్ చేద్దాం, బిల్డింగ్ కానీ ఇగ్లు కానీ,
సరే సార్.
ఓకేనా? హోంవర్క్ చేసుకొస్తారా?
చేస్తాం సార్.